తుఫాను సమయంలో ఇలా బలమైన గాలులు వీస్తూ ఉంటాయి. ఎటువంటి సాధనాలు లేకుండా పరిసరాలను పరిశీలించడం ద్వారా ఈ గాలుల వేగాన్ని, తీవ్రతని మనం ఎలా తెలుసుకోవచ్చు? 19వ శతాబ్దపు ఆరంభంలో పరిసరాలను పరిశీలించడం ద్వారా గాలుల వేగాన్ని లెక్కించే ఒక విధానాన్ని ఇంగ్లాండు దేశానికి చెందిన బ్యూఫోర్ట్ రూపొందించారు. దీన్నే Beaufort scale అంటారు. 0 నిశ్చలం. గాలి వేగము గంటకు 3 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ద్వీపపు జ్వాల నిట్ట నిలువుగా కనిపిస్తుంది. సరస్సులో కానీ సముద్రంలో కానీ జలాలలో ఎటువంటి కదలిక ఉండదు. 1 పిల్లగాలి. గాలి వేగము గంటకు 5 కిలోమీటర్ల లోపు ఉంటుంది. బహిరంగ ప్రదేశాల్లో పొగ గొట్టాల నుండి వచ్చే పొగ గాలి వీసే దిశ వైపుకు వాలుతుంది. సముద్రపు అలల ఎత్తు 30 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. 2 మంద సమీరం. గాలి వేగము 6 నుండి 11 కిలోమీటర్ల వరకు ఉంటుంది. బహిరంగ ప్రదేశంలో వీచే గాలి స్పర్శ స్పష్టంగా తెలుస్తుంది. సముద్రంలో చిన్నపాటి అలలు కనిపిస్తాయి. అలల ఎత్తు 30 నుండి 60 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. 3 ఉపసమీరం. గాలి వేగం 12 నుండి 19 కిలోమీటర్ల మధ్య ఉంటుంది. అలల ఎత్తు 60 సెంటీమీటర్ల నుండి 1.2 మీటర్లు. చెట్ల కొమ్మలు, ఆకులు కదులుతాయి. 4 సమీరం. గాలి వేగం గంటకు 20 నుండి 28 కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సముద్రంలో అలల ఎత్తు 1 నుండి 2 మీటర్లు. దుమ్ము లేస్తుంది, కాగితాలు ఎగిరిపోతాయి. 5 మందమారుతం. గాలి వేగము 29 నుండి 38 కిలోమీటర్లు. అలల ఎత్తు 2 నుండి 3 మీటర్ల వరకు ఉంటుంది. చెట్ల యొక్క చిన్న కొమ్మలు గాలికి ఊగుతాయి. 6 మారుతం. గాలి వేగము 39 నుండి 48 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అలల ఎత్తు 3 నుండి 4 మీటర్లు. గాలికి చెట్ల యొక్క పెద్ద కొమ్మలు ఊగుతాయి. 7 జుంజుం మారుతము. గాలి వేగము 49 నుండి 61 కిలోమీటర్లు. అలల ఎత్తు 4 నుండి 5.5 మీటర్లు. గాలికి చెట్లన్నీ ఊగిపోతాయి. 8 పెనుగాలి. గాలి వేగము 62 నుండి 74 కిలోమీటర్లు. అలల ఎత్తు 5.5 నుండి 7.5 మీటర్లు. ఈ గాలికి చెట్ల కొమ్మలు విరిగిపోతాయి. 9 తుఫాను. గాలి వేగము 75 నుండి 88 కిలోమీటర్లు. అలల ఎత్తు 10 మీటర్ల వరకు ఉంటుంది. చెట్లు పడిపోతాయి. 10 పెను తుఫాను. గాలి వేగము 89 నుండి 102 కిలోమీటర్లు. అలల ఎత్తు 12.5 మీటర్ల వరకు ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు కూడా పడిపోతాయి. 11 తీవ్ర తుఫాను. గాలి వేగము 103 నుండి 117 కిలోమీటర్ల వరకు. అలల ఎత్తు 16 మీటర్ల వరకు ఉంటుంది. తీవ్రమైన విధ్వంసం జరుగుతుంది. 12 హరికేన్. గాలి వేగము 117 కిలోమీటర్ల కన్నా ఎక్కువ. దీనివల్ల మహా విధ్వంసం జరుగుతుంది.